ఈరోజు దిక్కుదోసని పరిస్థితిలో వైసీపీ నాయకులు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో తలా ఒక దారెత్తుకుంటున్నారు. బాలినేని బాలినేని పార్టీ మారాడు, కీలక నేత. చాలా మంది నాయకులు ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారు. ఇక వైసీపీ పార్టీకి మనుగడ లేదని ఒక నిర్ణయానికి వచ్చాడు. ఈరోజు బాలినేనే కాదు, జగన్మోహన్ రెడ్డి కూడా పార్టీ ఎత్తుకుంటున్నాడు. కాంగ్రెస్లో చేరాలని ఈరోజు బెంగళూరులో కూర్చొని మంత్రాలు చేసుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లో చేరాలని చెప్పి దిక్కులేని పరిస్థితిలో చూస్తూ ఉంటే వాళ్ళ పార్టీ నాయకులు తలా ఒక దిక్కు ఎవరు ఏ పార్టీలో చేరాలో ఈరోజు వైసీపీ నాయకులు అందరూ కూడా సందిగ్ధంలో ఆలోచిస్తూ ఉన్నారు. కొంతమంది బీజేపీలోకి, కొంతమంది తెలుగుదేశంలోకి, కొంతమంది కాంగ్రెస్లోకి. ఈ విధంగా ఈరోజు వైసీపీ నాయకులు ఈరోజు పార్టీ మారే పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. భవిష్యత్తులో వైసీపీ పార్టీకి మనుగడ లేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు గారు జోడీ సక్సెస్ఫుల్ జోడీ. రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాం. భవిష్యత్తులో రాష్ట్రాన్ని ఒక ఆదర్శంగా స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతాం. రానున్న పదిహేను సంవత్సరాలు దీన్ని ఒక అద్భుతమైనటువంటి రాష్ట్రంగా ఎన్డీఏ ఆధ్వర్యంలో ఏపీ అభివృద్ధి చెందుతుంది, దేశంలోని ఒక ఆదర్శంగా నిలబడుతుంది. Thank you.
Okay.